నక్కలకి బొరియలున్నాయి, ఆకాశ పక్షులకు నివాసాలు ఉన్నాయి, కానీ మనిషి కుమారుడికి తలవాల్చుకోవడానికి స్థలం లేదు. ఇప్పుడు నువ్వు నన్ను వెంబడించాలి అంటున్నావు, you want to follow me, that's right, but are you okay to go like this from place to place అనేది. So there is a price you have to pay. మనం యేసు ప్రభువుని మనం వెంబడించేటప్పుడు మనకు చాలాసార్లు కొన్ని పరిస్థితులు వస్తాయి. మనకి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్, కొన్నిసార్లు పిల్లలు పుట్టడం లేట్ అవుద్ది, కొన్నిసార్లు హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి, కొన్నిసార్లు మనకి ఫైనాన్షియల్ జాబ్ సిచ్యుయేషన్స్ డిఫికల్ట్గా ఉంటాయి. If you follow Jesus, what was the blessing? యేసు ప్రభు వారు చెప్పిన ఆశీర్వాదం ఏంటి? 100 రెట్లు ఇండ్లు, 100 రెట్లు భూములు ఇస్తాను, 100 ఫోల్డ్ బ్లెస్సింగ్ ఇస్తే. If you follow, కొంతకాలం శ్రమ అనుభవిస్తే, కొంతకాలం డిఫికల్టీ అనుభవిస్తే, definitely God will bless you and God will guide you. So there is a price to follow Jesus. యేసు ప్రభువుని వెంబడించేటప్పుడు కొంత క్రయం అయితే చెల్లించాల్సి ఉంటుంది.